ఒడిశాను ఇరవై నాలుగేళ్ల పాటు ఏకధాటిగా పాలించిన బిజు జనతాదళ్ అధినేత నవీన్ పట్నాయక్ ఎన్నికల్లో తమ పార్టీ ఓటమి చవిచూడడంతో ముఖ్యమంత్రి పదవికి రాజీనామా చేశారు. గవర్నర్ రఘుబర్ దాస్కు రాజీనామా లేఖను అందించారు. వెంటనే దాన్ని ఆమోదించిన గవర్నర్ కొత్త ప్రభుత్వం ఏర్పాటయ్యే వరకు తాత్కాలిక సీఎంగా కొనసాగమని నవీన్ పట్నాయక్ను కోరారు. ఒడిశాలో అసెంబ్లీ, లోక్సభ ఎన్నికల్లో భాజపా విజయ దుందుభి మోగించింది. మొత్తం నూట నలభై ఏడు అసెంబ్లీ స్థానాలకు గాను భాజపా డెబ్బై ఎనిమిది స్థానాలతో మెజార్టీ మార్కును దాటింది. బీజేడీ యాభై ఒకటి, కాంగ్రెస్ పద్నాలుగు, ఇతరులు నాలుగు స్థానాలు సాధించారు. దీంతో రాష్ట్రంలో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసేందుకు భాజపా సిద్ధమైంది. ఒడిశాలో మొత్తం ఇరవై ఒక్క లోక్సభ స్థానాలకు ఇరవై చోట్ల భాజపా విజయం సాధించగా ఒకచోట కాంగ్రెస్ గెలుపొందింది. బిజు జనతాదళ్ ఒక్క స్థానాన్ని కూడా దక్కించుకోలేకపోయింది. రెండున్నర దశాబ్దాల తర్వాత ఒడిశాకు కొత్త సీఎం రానున్నారు. భాజపా తరపున కేంద్ర మంత్రి ధర్మేంద్ర ప్రధాన్, కేంద్ర మాజీ మంత్రి జోయల్ ఓరం, భాజపా అధికార ప్రతినిధి సంబిత్ పాత్ర, భాజపా జాతీయ ఉపాధ్యక్షుడు బైజయంత్ పాండాలు ముఖ్యమంత్రికి అభ్యర్థి జాబితాలో ముందున్నారు. వీరంతా లోక్సభ స్థానాల్లో విజయం సాధించడంతో ఒడిశా సీఎంగా కాషాయ పార్టీ కొత్త వారిని పరిచయం చేసే అవకాశం ఉండొచ్చనే వార్తలు వినిపిస్తున్నాయి.